omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ జీవితాన్ని ఒక అందమైన ముత్యంలా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. ఆనందంగా అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ జార విడుచుకోవద్దు అని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నేను నీకోసమే వచ్చాను. ఈ ప్రపంచమంతా నేను వ్యాపించి ఉన్నానమ్మా. నీ జీవితంలో నీతో పాటు నేను కూడా నడుస్తున్నాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లే ఆనందంగా మారబోతుంది. నీ భారాన్ని అంతా నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. ఇక నీకెందుకు భయం? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలి అని అనుకుంటున్నానమ్మా. కాబట్టి ఇక ఆనందంగా ఉండు బిడ్డా. ప్రతి క్షణం నీ సాయి తండ్రిని తలుచుకుంటూ ఉండు. అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకు నేను ఒక మంచి తీర్పుని ఇస్తాను. ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం వద్దు తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారు. అలాంటి వారు ఎంతోమంది నా దగ్గరకు వస్తున్నారు. కాబట్టి దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించమ్మా. గందరగోళంలోకి చేసుకోకు. ఎలాంటి కష్టాన్నైనా ఎదిరించి పోరాడు. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను కదా. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావు కదమ్మా. వాటన్నిటినీ తలుచుకొని దిగులు పడకు, భయపడకు. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉండి ముత్యాల్లాంటి నీ జీవితాన్ని నీకు అందిస్తాను. నిజమే తల్లి, నేను ఎన్నోసార్లు నా వాక్కులు నీకు చెప్పాను కదా. నీ జీవితం నీది మాత్రమే కాదు, మన ఇద్దరిది అని. నీ చెయ్యి నేను అస్సలు వదలనమ్మా. నీ చేతిలో ఉన్న నీ జీ నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా వదలను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఈ ప్రపంచంలో ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. అలా నేను అస్సలు జరగనివ్వను. అంతా మారుతుంది. అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. అలా జరుగుతాయి అని నమ్ము బిడ్డా. నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు తీర్చేలా చేస్తాయి. నువ్వు ముత్యం లాంటి జీవితాన్ని పొందాలి అని అనుకుంటున్నావు కదా. సరే, అలాగే తల్లి, నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. అన్నీ నేను సరిచేస్తాను కదా. కాబట్టి ఈ సందర్భాన్ని చూసి భయపడకు. ఈ సందర్భం మారుతుంది. ప్రశాంతంగా ఉండమ్మా, అన్నీ నేను చూసుకుంటాను కదా. ఏం జరిగినా మౌనంగా ఉండు. కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం చెబుతుంది బిడ్డా.
నిన్ను ఎవరైనా అవమానించినా, తక్కువ చేసి మాట్లాడినా, నిన్ను లోకువ చేసినా కానీ వారికి వారి ముందు నువ్వు మౌనంగానే ఉండు. మౌనమే నువ్వు వారికిచ్చే గట్టి సమాధానమమ్మా. నువ్వు మౌనంగా ఉండడం వలన వారు చేసే తప్పేంటో వారికే తెలుస్తుంది తల్లి. అప్పుడు వారే ప్రాయశ్చిత్తపడతారు. అలా కాని పక్షంలో నేనే వారికి బుద్ధి చెప్తాను కదా. వారు చేసే తప్పేంటో నేనే వారికి తెలియజేస్తానమ్మా. వారి గురించి అస్సలు పట్టించుకోకు, వారి గురించి అస్సలు ఆలోచించకు తల్లి. నీ సాయి తండ్రి నేనున్నాను కదా. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డా. నీకైనది నీ దగ్గరకు చేరుస్తాను. ఇక ఆనందంగా ఉండు తల్లి. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీ జీవితాన్ని అందమైన ముత్యంలా మార్చే బాధ్యత నాది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక చక్కని మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారు. ఇక మరి బాబాగారి మాటలు విన్నాక అందరూ ధైర్యంగా ప్రశాంతంగా ఉంటారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.